థ్యాంక్ యూ సో మచ్ ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కహోనా ప్యార్ హే అనే చిత్రం చూసినప్పుడు దాదాపు నాది అయిన కెరియర్ ఆల్మోస్ట్ ఒకటేసారి మొదలైంది అందుకంటే అందుకే ఇద్దరం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ జరుపుకుంటున్నాం ఆ కహునా ప్యారే చిత్రంలో ఆయన డ్యాన్స్ చూసి నా కంటికి మైకిల్ జాక్సన్ తప్ప ఎవరు ఆనేవాళ్ళు కాదండి బట్ వెన్ ఐ సా హ్రిక్ రోషన్ ఐ వన్ మ్యాడ్ అక్కడ ఆయన డ్యాన్స్ చూసి మెస్మరైజ్ అయిన నేను ఐ హటార్టెడ్ సీయింగ్ హిజ్ బాడీ ఆఫ్ వర్క్ india lo Roju, one of the finest finest and impeccable actor ever in a unna ruvanante, that is mr. rithik roshan if there is any actor in this country who is the most dedicated to his craft is mr. rithik roshan if there is a person who fears and has got హంబుల్నెస్ టువర్జ్ హిస్ ప్రొఫెషన్ దాట్ ఈస్ మిస్టర్ హృతిక్ రోషన్ మై జర్నీ స్టార్టెడ్ ఆఫ్ అడ్మైరింగ్ హిమ్ అండ్ ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాల తరువాత ఆయన పక్కన యాక్ట్ చేయడానికి ఆయనతో పాటు యాక్ట్ చేయడానికి ఆయన డ్యాన్స్ చూసి నేను కూడా ఎక్సెల్ అవ్వాలి అనే తాపత్రయం కలిగించిన ఆయనతో డ్యాన్స్ చేసినప్పుడు నేను రితిక్ రోషన్ గారితో ఒకటే మాట అంటాను అన్నాను అంటాను హృతిక్ రోషన్ ఈజ్ ద గ్రేటెస్ట్ డాన్సర్ ఆఫ్ అవర్ కంట్రీ అలాంటి మనిషితో అలాంటి మనిషి పక్కన నిజంగా డాన్స్ చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ ప్రౌడ్ ఆఫ్ మై సెల్ఫ్ ఫర్ హ్యావ్ మేకింగ్ దిస్ జర్నీ సర్ టు హ్యావ్ డాన్స్డ్ బిసైడ్ యూ దర్ ఇస్ నో కాంపిటీషన్ హ్యూర్ దిస్ ఇస్ నాట్ అబౌట్ హూస్ డన్ ద బెస్ట్ దిస్ ఇస్ అబౌట్ మీరు చూడబోయే పాట ఎవడు గెలిచాడు ఎవడు ఓడాడు అనే పాట కాదు మీ అందరికీ సోషల్ మీడియాలో తప్పుడుగా చెప్తున్నారు నేను ఇప్పుడు నిజంగా చెప్తున్నాను వినండి దిస్ సాంగ్ ఇస్ నాట్ అ వర్స్ సాంగ్ దిస్ ఇస్ అ సాంగ్ విచ్ కంప్లిమెంట్స్ టు గుడ్ డాన్సస్ మీకు నేను గొప్ప డాన్సర్ అని మీకు నచ్చుతుంది వెరీ గుడ్ థ్యాంక్ యూ సో మచ్ కానీ మనకంటే గొప్ప వాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళని కూడా మనం యాక్సెప్ట్ చేయాలి గుర్తుపెట్టుకోండి మీ పద్ధతి మీది నా పద్ధతి నాది నేను ఇలాగే ఉంటాను మీరు అలాగే ఉండండి ఎనివేస్ హృతిక్ రోషన్ గారితో పని చేసినప్పుడు కేవలం నృత్యం గురించి ఇదంతా నా ఒక ఫ్యాన్ బాయ్ మూమెంట్గా మాట్లాడాను బట్ ఐ హ్యావ్ లెర్న్ అ లాట్ ఫ్రమ్ దాట్ మ్యాన్ ఆయన ఈ రోజుకి సెట్కు వచ్చినప్పుడు ఏ రోజు కూడా కమా నాకు ఈజీయే కదా అన్నట్టుగా రాలేదు ఏ రోజు అందుకే ఇందాక ఆయన ఓ మాట అన్నారు నాలో ఆయన చాలా సార్లు ఆయనను చూసుకున్నారని నేను మీతో చెప్తున్నాను నేను కూడా నన్ను చాలా సార్లు ఆయనలో చూసుకున్నాను ఐ హ్యావ్ సీన్ మై సెల్ఫ్ మల్టిపుల్ టైమ్స్ ఇన్ మిస్టర్ హితిక్ రోషన్ సార్ ఇఫ్ ఐ హ్యావ్ లెర్న్ సంథింగ్ ఫ్రామ్ హ్రితిక్ సార్ there is a quality which i always have within me sir it's called try and try till you die you've just made it even stronger and that is exactly what rithik sir is 75 days of working with you has taught me so much i can't wait to get back with you on screen again waiting for it thank you so much for treating me as a brother Thank you so much for welcoming me with open arms. Sir, I come from South India. Thanks to Rajamouli that he's erased a lot of boundaries of South and North, which is films. But still, every South Indian will have a kind of a small, you know... There is a doubt, sir, that how accept. But... I am telling you thank you so much sir, for accepting me with wide arms, open arms and giving me that hug, that beautiful hug you've given me on the first day. Thank you so much I will never forget this moments, those moments with you for War II and when the movie releases on the 14th of August, it is only going to thicken it more. Thank you sir. love you sir and this is not a movie as everybody is saying of NTR going into Hindi cinema, but this is equally Hrithik sir coming into Telugu cinema. <laughs> everybody, each and every fan of mine who is here, everybody who hasn't been here will take you to their hearts, will take care of you, sir. This is my promise. They will keep you in their hearts. Your responsibility is ours. Thank you so much, sir. For all the sweetness and greatness and kindness. matter. <clears throat>